స్థానిక ఇరిగేషన్ గెస్ట్ హౌస్ లో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు బత్తన కృష్ణయ్య సంఘం చేచర్ల ఎస్పేట మండలాల బీజేపీ నాయకులతో సమావేశం నిర్వహించారు మూడు మండలాల్లో పార్టీ బలోపేతంపై నాయకులతో చర్చించారు ఈ నెల పదమూడున బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ నెల్లూరు పర్యటనను విజయవంతం చేయాలని సూచించారు రాబోయే రోజుల్లో కార్యకర్తల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు ఈ కార్యక్రమంలో బీజేపీ మాండల కన్వీనర్ మనోహర్ రెడ్డి చేంచల రెడ్డి ఆంజయ్య నర్సారెడ్డి తదితరుడు పాల్గొన్నారు భారతీయ జనతా పార్టీ ఇటీవల జరిగిన జిల్లా పదాధికారుల సమావేశంలో పార్టీ వ్యవస్థాగతంగా పార్టీని డెవలప్మెంట్ చేయడానికి పార్టీ నిర్ణయం తీసుకుంది దాంట్లో భాగంగా నన్ను చేజర్ల సంఘం వేయస్పేట సంస్థాగతంగా ఇన్ఛార్జీగా పార్టీ మండల కమిటీ వేయటం ప్రతి నెల సమావేశాలు జరపటం ఈ రెండు మండలాలు మూడు మండలాల సమస్యలను కూడా అధికారుల దృష్టికి తీసుకుపోవటం ఇటు సంబంధించి పార్టీని బలోపేతం చేసేదానికి నన్ను ఈ మూడు మండలాలు వందించారు దానిలో భాగంగా ఈ నెల పదమూడవ తేదీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మధుగారు నెల్లూరు వస్తున్న సందర్భంగా మన అందరం కూడా ఎక్కువ మంది ఏ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా చూడమని చెప్పారు దాంట్లో భాగంగా ఇక్కడికి వచ్చాను ఇక్కడ ఇంకా మండల కమిటీలు కూడా ఉంది అవన్నీ కూడా మా కార్యకర్తలను కలిసి పనిచేస్తూ ఆ మండల కమిటీలు పూర్తి చేసి పార్టీని బలోపేతం చేసేదానికి అట్నే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి అనేక సమస్యలు మీద వాళ్ళు పోరాటం చేస్తున్నారు మేము కూడా రాస్తున్నాం వాళ్ళకి కలిసి వాళ్ళ సమస్యలపై జిల్లా పార్టీ దృష్టికి తీసుకెళ్ళి అట్ట కలెక్టర్ గారిని కానీ ఆర్డీఓ గారిని జిల్లా మండల స్థాయి అధికారిని కూడా కలిసి వాళ్ళ సమస్యల కోసం పోరాటం చేసేదానికి మేము ఇక్కడి నుంచి ప్రతి పదిహేను రోజులు ఒకసారి ఈ రెండు మండలాలకు వచ్చి వాళ్ళ యొక్క సమస్యలపై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం నేను మా బాలన్నగారు మేమందరం కూడా ఇప్పుడు అదే పని మీద ఇక్కడికి వచ్చున్నాం వాళ్ళతో మాట్లాడుతున్నాం ఏ విధంగా మనం పార్టీ బలోపేతం చేయడానికి వాళ్ళ దగ్గర నుంచి సలహాలు తీసుకొని ఇంకా కొంత క్రియాశీల సభ్యులు చేర్చాలి వాళ్ళ విధంగా కూడా చేర్చి పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నాం